Turn off the light, turn off the light, turn off the light, turn off the light. Take a deep breath, deep breath, deep breath, deep breath. Relax, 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 relax. Turn off the light, turn off the light, turn off the light, turn off the light. Relax, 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 relax. Take a deep breath, deep breath, deep breath, deep breath. Relax.
Hyderabad శాసనసభ్యులు పెద్దలు చింతల రామచంద్రారెడ్డి గారికి, మరి తోటి మా రామ్ సత్య గారు నిర్మాత గారు, మరి ఈ సినిమా యూనిట్ Ayyo Rama యూనిట్ అందరికీ శుభాభివందనాలు.
ఫస్ట్ Ayyo Rama లహరి ఆడియోతో రిలీజ్ అవుతుంది ఈరోజు. Ayyo Rama అనే టైటిల్ ఎంచుకున్నందుకు ఫస్ట్ డైరెక్టర్ రామకృష్ణ గారిని అభినందించాలి. రామకృష్ణ గారు welcome. Kiran, sorry, Kiran గారేమో నిర్మాత, రామకృష్ణ అండ్ కిరణ్ ఏమో దర్శకులు. ఎంచుకున్నది దర్శకులు కిరణ్ గారు, రామకృష్ణ గారు నిర్మాతగా. నిజంగా టైటిల్ మీకు వచ్చిందా, థాట్ వీరికి వచ్చిందా? ఎవరు రైటర్? ఓ గ్రేట్.
సినిమా చాలా ఫ్రెష్ లుక్ ఉంది. నిర్మాత రామకృష్ణ కొత్త అయినా, కిరణ్ దర్శకుడు కొత్తవాడు, అలాగే హీరో హీరోయిన్స్ అందరూ కొత్త వాళ్ళే. ఈ ఫ్రెష్ లుక్ ఉన్న సినిమా డెఫినెట్గా సక్సెస్ఫుల్గా సినిమా ఆడుతుంది. ఎందుకంటే 2015 సంవత్సరం అంతా కూడా బాహుబలి నుంచి అంతా సక్సెస్ఫుల్గా నడుస్తుంది ఇండస్ట్రీ అంతా కూడా. ఆ సెంటిమెంట్ రీత్యా ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన సినిమా చూపిస్తామా కానివ్వండి, లేదా నిన్న మొన్న రిలీజ్ అయిన రాజుగారి గది కానివ్వండి, ఈ చిన్న సినిమాలు కూడా మంచి ప్రేక్షక ఆదరణ లభిస్తుంది. కారణం ఏంటంటే సినిమా బాగా చూస్తే తీస్తే జనం చూడటానికి ముందుకు వస్తున్నారని తెలిసింది. కాబట్టి ఈ Ayyo Rama కూడా మంచి టైటిల్, క్యాచీ టైటిల్ కాబట్టి ఈ సినిమా కూడా ఆ సక్సెస్ బాటలో ఉంటుందని ఆశిస్తున్నాను. ఇంత మంచి సినిమా తీసినందుకు నిర్మాతని, దర్శకుల్ని, అలాగే ఈ టీం అందరినీ కూడా మరొకసారి అభినందిస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసి.
వచ్చి ఉంటుందని నేను మనసారా అనుకుంటున్నాను. వైజాగ్లోని బ్యూటిఫుల్ లొకేషన్స్ అన్నీ అందంగా క్యాప్చర్ చేశారు. I appreciate the whole team and I wish a big success for this film. And ఒక మంచి సినిమా సక్సెస్ఫుల్ అయితే చాలామందికి ఇన్స్పిరేషన్ ఉంటుంది. అలాంటి ఇన్స్పిరేషన్ ఇచ్చే సినిమా Ayyo Rama అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇక్కడికి వచ్చి విచ్చేసి బ్లెస్ చేసిన వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్తున్నాను.
అండ్ పృథ్వీ వీళ్ళందరూ ఎంతో కష్టపడి తయారు చేశారు. మూవీకి కూడా మంచి మ్యూజిక్ అందించిన మన Santhosh Kavala గారికి, అలాగే ఈ కథని పెర్ఫెక్ట్గా తెర మీదకి ఎక్కించిన మా డైరెక్టర్ గారికి, వీళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఓకే అండి, thank you.
అంతేనా?
కొత్తగా వచ్చిన నాలాంటి వాడికి ఒక 100 మంది మధ్యలో కెమెరా పెట్టినా ఈజీగా యాక్ట్ చేయగలడేమో, కానీ ఇంతమందిని చూస్తుంటే ఏంటో భయం వేసేస్తుందండి. నాలాంటి వాడికి అందరికీ ఇలాగే ఉంటుందేమో. నేను అదే అన్నాను మా రైటర్ రాజేష్ తోటి, రాజేష్ ఏంటి నా పరిస్థితి ఏం అర్థం కావట్లేదు అది ఇది అంటే, నువ్వు 100 మంది మంది నటించగలవేమో కానీ నటిస్తే నువ్వు నటుడు అవుతావు, అదే ఇక్కడ చేస్తే నువ్వు జీవించగలవు అని అన్నాడు. ఎక్కడ రైటర్ బుద్ధులు పోనించుకోవట్లేదండి ఎవడును. ఆఫ్ స్క్రీన్ ఆన్ స్క్రీన్ కూడా రైటర్ బుద్ధులు చూపించుకుంటున్నాడు. నేను ఇక్కడ ఈ పొజిషన్లో నించున్నానంటే మా పేరెంట్స్ సపోర్ట్ చాలా ఉందండి. వాళ్ళ సపోర్ట్ లేకపోతే నేను మాత్రం ఇక్కడ ఉండేవాడిని కాదు. తర్వాత నేను లైఫ్లో ఎవరికన్నా రుణపడి ఉంటానంటే అది మా ప్రొడ్యూసర్ గారికే. ఒక కొత్త వాడిని పెట్టి నమ్మి అంత తీయడం అంటే చాలా కష్టం అండి. అలాంటిది నన్ను నమ్మి తీశారు.
గారికి నేను చాలా రుణపడి ఉంటా జీవితాంతం. నేను ఈ కుర్రోడిని అని చెప్పి నేను తీయగలనా లేదా అని నమ్మకం చాలామందికి నమ్మకం లేదు. కానీ మా నిర్మాత గారు నన్ను నమ్మి ఇంత బడ్జెట్ దేనికి ఎక్కడ ఆలోచించకుండా, ఎక్కడ దేనికి లోడ్ చేయకుండా ఇంత పెద్ద సినిమా తీశారు. ఆయనకి నేను జీవితాంతం రుణపడి ఉంటా.
అండ్ then next మా పేరెంట్స్కి నేను చాలా అప్రిషియేట్ చేయాలి, ఎందుకంటే నన్ను చాలా సపోర్ట్ చేసి ఇంత నన్ను ఈ కెరియర్లో వెళ్తానంటే ఓకే అని చెప్పి నాకు ఇంత సపోర్ట్ చేశారు.
I just want to be thankful to everyone, to media, my director, producer, and the whole team. Thanks.
అందరికీ నాకు హృదయపూర్వక నమస్కారాలు. సార్ డేర్ అంటే మా రామకృష్ణ సార్ డేర్ డేరే. అందరం కొత్త వాళ్ళం అయినా కానీ భయపడకుండా మాకు సినిమా ఇచ్చాడు. అసలు ఏం ఆలోచించలేదు, వాడు చేస్తాడా చేయడా, చూశాడు, వచ్చాడు, చేయమన్నాడు అంతే.